Hello friends, welcome to Sainika. Friends, మనకు కడపలో నవంబర్ 10 నుంచి గుంటూరు AROకు సంబంధించి రిక్రూట్మెంట్ ర్యాలీ ఫిజికల్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అనేసి ఒక వార్తాపత్రికలో ఒక ప్రకటన అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఈ వీడియోలో ఈ వార్తాపత్రికలో ఈ ప్రకటన ఏది, దానికి సంబంధించి ఏ డీటెయిల్స్ ఇవ్వబడ్డదని వీడియో చాలా క్లియర్ గా తెలుసుకుందాం. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ ద్వారా బెల్ ఐకాన్ మీకు వీడియోస్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటాయి అనమాట. రైట్, సో ఎవరైతే గుంటూరు AROకు సంబంధించి విద్యార్థులు ఆల్రెడీ ఎగ్జామ్ రాసి ఎగ్జామ్ లో మెరిట్ తెచ్చుకున్నారో వాళ్ళందరికీ ఫిజికల్ అనేది ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, Vizag AROకు సంబంధించి ఆల్రెడీ ఫిజికల్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు ఇప్పుడు మెడికల్ రీమెడికల్ ప్రాసెసింగ్ లో ఉన్నారనమాట. సో వాళ్ళకు సంబంధించి ఒక ఎగ్జామ్ యొక్క రిజల్ట్స్ అనేది కూడా నేను త్వరలోనే మీకు అప్డేట్ చేస్తాను. కట్ ఆఫ్ ఏ లెవెల్లో ఉంటుందనేసి చాలా చాలా మంది అంటున్నారు, కానీ కట్ ఆఫ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేసే అంటే అక్యురేట్ గా ఎక్స్పెక్ట్ చేసేంత పరిస్థితి ఉండదండి. ఎందుకంటే దీనికి సంబంధించిన డేటా కానీ ఇలాంటివి మనకు అందవు అనమాట. రైట్, సో టెంటేటివ్ గా ఏ విధంగా ఉండొచ్చు అని మన నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. బట్ రైట్ now వచ్చేసి మనకు కడపలో ఇక వార్తాపత్రిక ప్రకారం చూస్తే మనకు కడపలో 10 నవంబర్ నుంచి, ఇక్కడ మీకు క్లారిటీ రాదు బట్ నేను చెప్తానండి, నవంబర్ 10 నుంచి ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం అయితే నవంబర్ 15 వరకే అని ఇచ్చాడు. మేబీ ఏమైనా డేట్స్ ఏమైనా ఎక్స్టెండ్ అవ్వచ్చు, చెప్పలేము. ఎందుకంటే 5-6 రోజుల్లో జరిగేది కాదు కదా, ఇంకా ఒక టైం అయితే తీసుకుంటది మోస్ట్లీ. రైట్, మనకు కడపలో మున్సిపల్ గ్రౌండ్ అంటారండి. మున్సిపల్ గ్రౌండ్ అంటే మీరు బస్ స్టాండ్ చాలా దగ్గరలోనే ఉంటుందండి మున్సిపల్ గ్రౌండ్, వాకబుల్ డిస్టెన్స్ కూడా వెళ్ళొచ్చు. సో ఎవరైనా సరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, ఏ ఇతరత్ర ఏ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చినా కూడా బస్ స్టాండ్ నుంచి హార్డ్లీ ఒక 1 కిలోమీటర్ లోపలనే మీకు ఇక మున్సిపల్ గ్రౌండ్ అనేది ఉంటుందండి. సో ఈ మున్సిపల్ గ్రౌండ్ లో మనకు రిక్రూట్మెంట్ ర్యాలీ ఫిజికల్ అనేది కండక్ట్ చేస్తాము అన్నట్టుగా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. దాని తగ్గట్టు ఆల్రెడీ దీనికి సంబంధించి మీటింగ్ సో వాళ్ళు అయితే ఏదైతే మనకు ఆ పర్టికులర్ రిక్రూట్మెంట్ కు సంబంధించి అథారిటీ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం కూడా జరిగింది. సో that మనకు వాటర్ కావచ్చు, మెడికల్ ఫెసిలిటీస్ కావచ్చు, ఇంకా మనకు స్టేయింగ్ కావచ్చు, ఫుడ్ కు సంబంధించి ఏమైనా అందుబాటులో కావచ్చు, ఇలాంటివన్నింటి గురించి మీటింగ్ అనేది జరిగింది. So it is for sure కడపలో మనకు ర్యాలీ జరుగుతుంది, అది మనం అందరూ గమనించాలి. అండ్ మాక్సిమం పార్టిసిపేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ నేను సైనిక ఛానల్ ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి, అగ్నివీర్ అనే ఒక కాన్సెప్ట్ నెగటివ్ గా తీసుకోవద్దు. There are so many updates to come. ఖచ్చితంగా చాలా పాజిటివ్ గానే మీకు త్వరలోనే న్యూస్ అందుతుంది, త్వరలోనే పాజిటివ్ గానే మీకు మంచి వార్తలు వస్తాయి. మేబీ ఇది పర్మనెంట్ అయ్యే కండిషన్స్ కావచ్చు, లేదంటే సర్వీస్ ఎక్స్టెన్షన్ చేసే కండిషన్స్ కావచ్చు, మీ లీవ్స్ కు సంబంధించి ఎక్స్ట్రా లీవ్స్ ఇచ్చే కండిషన్ కావచ్చు, చాలా చాలా అమెండ్మెంట్స్ చాలా జరుగుతాయండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి పాజిటివ్ థింగ్ ఇదే ఉంటుంది అనమాట. సో ఏం పోతాంలే అనేసి కాన్సెప్ట్ పక్కన పెట్టి మాక్సిమం పార్టిసిపేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరు ఎవరైతే ఎగ్జామ్ క్లియర్ చేస్తారో. Wish you all the very best. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని సైనిక ఛానల్ నుంచి కోరుకుంటున్నాను. Right, wish you all the very best. Thank you, thank you very much. జై హింద్.